దాంతో అదే అంటే అప్పుడు మరి మనమంతా ఆ రోజుల్లో కాస్త జెన్యున్గా ఆలోచించే మనుషులం కదా, అన్ని శాసనసభలో కూడా దాన్నే అడాప్ట్ చేసుకున్నాయి.
అవును. హ్మ్.
దాని ప్రకారం దేశవ్యాప్తంగా కూడా ఆ యాంగిల్లో నడుస్తోంది పది శాతం ఉన్నటువంటి వాళ్ళు అనేది.
హ్మ్. హ్మ్.
అయితే డిస్క్రిషనరీ పవర్ స్పీకర్కి ఇవ్వబడింది అందులో.
హ్మ్.
అంటే ఎవరిని గుర్తించాలి అన్నటువంటిది స్పీకర్ నిర్ణయం విచక్షణాధికారం అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒకే స్వర చోట ఇప్పుడు పార్లమెంట్లో నా అధికార పక్షానికి ఇప్పుడు మూడు రెండు వందల తొంభై ఎనిమిది వచ్చినాయి.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు పది శాతం సీట్లు అయితే గనక ముగ్గురు నలుగురికి వచ్చి ఉంటాయిగా, అంటే రాలేదనుకోండి.
హ్మ్. అవును. అవును.
ఇప్పుడు గతంలో ఒకవేళ అట్లా వస్తే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లోనే ఉంది ఇరవై రెండు సీట్లు, ఇరవై ఒక్క సీట్లు జనసేనకు వచ్చింది.
హ్మ్. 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 హ్మ్.
ప్రతిపక్ష హోదా దానికి ఇవ్వచ్చు కావాలంటే,
కూటమిలో లేకపోతే.
లేకపోతే కాబట్టి అది అడగచ్చు, అడిగే హక్కు ఉంటుంది, ఇవ్వచ్చు.
ప్రధాన ప్రతిపక్షం. హ్మ్. ఖచ్చితంగా. హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళకి ఇరవై ఒకటి వచ్చి పదకొండే వైసీపీకి ఉన్నప్పుడు ఇద్దరులో ఎవరికి ఇవ్వాలి?
హ్మ్. హ్మ్. వైసీపీకివ్వాలా?
వైసీపీకి ఇవ్వాలి.
హ్మ్.
ఎనిమిది బీజేపీకి ఉంది.
కానీ మరి పద్దెనిమిది అనే మెం నంబర్ ఎక్కడి నుంచొచ్చిందసలు?
పది శాతం అన్నారు కదా, మనకి నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదులో పది శాతం అంటే పదిహేడున్నర, ఓ ఐదు యాడ్ వేసుకుంటారు, పద్దెనిమిది అన్నటువంటి అది ఆ లెక్క ప్రకారం పద్దెనిమిది అన్నట్టు.
అందుకని. హ్మ్. హుహు. హుహు. హ్మ్. అదే ఆ లెక్క. హ్మ్. హ్మ్. హ్మ్.
మీకు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే ఆయన చెప్పింది ఉపేందర్ని ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజున అంగీకరించారన్నట్టు.
హ్మ్.
కానీ మన కేసు చెప్పారు కదా, ప్రతిపక్ష నాయకుడిగా అనుభవించారు అధికారాన్ని, కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వాల.
హ్మ్. హ్మ్. హోదా ఇవ్వలేదు. హ్మ్.
తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ నాయకుడిగా ఆయన ఉన్నారు.
హ్మ్.
మిగతా పక్షాలన్నీ చిన్న చితకాయ, లైక్ బీజేపీకి అప్పుడు రెండే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆయన ద్వారా పని మాట్లాడుకునేవాళ్ళు. ఎందుకు అంటే అప్పుడు తెలుగుదేశానికి రాజీవ్ గాంధీకి మంచి సన్నిహిత సంబంధాలు, రాజీవ్ గాంధీతో క్లోజ్ ఉండేది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఉపేంద్ర ఆ విధంగా మెయింటైన్ చేశారు. అందుకే ఆయన తర్వాత కాంగ్రెస్కి వెళ్ళింది.
హ్మ్.
ఆ విధంగా అందువలన ఆ రోజున వాళ్ళకి ఆ విధమైనటువంటి అధికారాలు ఇచ్చారు.
హ్మ్.
కానీ తెలుగుదేశం ఫ్లోర్ లీడర్గానే చూశారు తప్పించి ప్రతిపక్ష పాత్ర ఇవ్వలేదు.